హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Sandhya mandra. ఈరోజు మరో మంచి రెసిపీ అయితే మీ అందరికీ చూపిస్తాను. ఇప్పుడైతే చింత చిగురు సీజన్ కదా, మరి బెస్ట్ కాంబినేషన్ ఏంటి చింత చిగురుతో అంటే మటన్ చింత చిగురు. మరి మటన్ చింత చిగురు కర్రీ ఎలా చేయాలో ఇప్పుడైతే చూద్దాం. ఇక్కడైతే నేను పావు కేజీ మటన్ కీమా తీసుకున్నాను, పావు కేజీ మటన్ బోన్స్, అలాగే చింత చిగురు కూడా కడిగి పక్కకు పెట్టాను. నేనైతే మటన్ ఫ్రై చేయడం కోసమని మటన్ అనేది తీసుకున్నాను అనమాట. మటన్ ఫ్రై అయితే చేశాను. ఆల్రెడీ మన ఛానల్లో మటన్ ఫ్రై వీడియో ఉంది, మీకు కావాలంటే చూసేసేయండి. అందుకని ఈ వీడియో అయితే పోస్ట్ చేయలేదు. ఈ మటన్ ఫ్రై కోసమని మటన్ తీసుకున్నాను. ఇందులో నుంచి బోన్స్ అనేది ఈ కర్రీలో అయితే వేసుకున్నాను. మీకు కావాలంటే మొత్తం అంతా మటన్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మొత్తం అంతా కీమా అయినా తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను రెండు కలిపి తీసుకున్నాను. అలాగే మన చింత చిగురు కూడా కడిగి పక్కకు పెట్టేశాను. ఇప్పుడైతే ఒక గిన్నె అనేది పెట్టి అందులో ఆయిల్ వేసి కొంచెం అంతా సాజీరా అనేది వేసుకున్నాను. సాజీరా కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత ఉల్లిగడ్డలు, ఒక్క పచ్చిమిర్చి వేసుకొని మనకు మొత్తం అంతా రెడ్ కలర్ వచ్చే వరకు ఉల్లిగడ్డలు వేయించుకోవాలి. అలాగే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకున్నాను. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కర్రీస్ వండాలంటే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనేది ఫ్రెష్ది వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనం కడిగి పక్క పెట్టుకున్న మటన్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసి ఒక పావు గంట సేపు మనం ఉడకనివ్వాలి, ఆయిల్ అంతా ఇలా పైకి తేలే వరకు. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా ఉప్పు కారం వేసేసుకున్నాను. వేసుకొని కొంచెం కరివేపాకు అనేది వేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలాగే ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ కారం ఉప్పు అంతా ఈ ముక్కలకు అనేది పడుతుంది. ఇప్పుడు నేనైతే ఇక్కడ గ్రేవీ కర్రీ చేస్తున్నాను, అందుకని కొంచెం అయితే వాటర్ అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు మనం మన మటన్ బోన్స్ తీసుకున్నాం కదా, బోన్స్ అంతా ఉడకాలి కదా. ఒక పదిహేను నిమిషాల తర్వాత మన మటన్ కర్రీ అయితే మొత్తం ఉడికింది. ఇప్పుడు మనం కడిగి పక్క పెట్టుకున్న చింత చిగురు ఉంది కదా, అది కూడా వేసి ఒక పది నిమిషాల పాటు మనం మీడియం ఫ్లేమ్పై ఉడికించుకోవాలి. ఇక్కడ గ్రేవీ అయితే ఆల్రెడీ థిక్గా అయింది, చూసారా? చింత చిగురు కూడా ఇక్కడ ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం గరం మసాలా, ధనియాల పౌడరు వేసుకోవాలి. వేసుకొని ఒక ఐదు నిమిషాలు మనం ఉడకనివ్వాలి. కర్రీ అయితే చాలా బాగుంది, మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. చింత చిగురు అనేది మనకు రెగ్యులర్గా దొరకదు కదా, మరి మనకు సీజన్లో దొరికినప్పుడు మనం మంచి మంచి వంటలు అనేది చేసుకోవాలి. ఇక్కడైతే ఆయిల్ అంతా పైకి తేలింది, కర్రీ అయితే రెడీ అయింది. చివరిగా అయితే పైనుండి కొంచెం కొత్తిమీర అనేది వేసేసుకుంటే మన కర్రీ అయితే రెడీ. కర్రీ అయితే చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరందరూ కూడా ఒకసారి కంపల్సరీగా ఇంట్లో ట్రై చేయండి, మీ అందరికి కూడా నచ్చుతుంది. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.